నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. మహాశివరాత్రి సందర్భంగా శివమాల ధరించిన srikalahasti MLA బియ్యపు మధుసూదన్ రెడ్డి, వైసీపీ నేతలు భక్తులతో కలిసి శ్రీకాళహస్తీశ్వరాలయంలో దీక్ష స్వీకరణ. టీడీపీలో చేరిన srikalahasti ఇందిరానగర్ వాసులు సాదరంగా ఆహ్వానించిన టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. 1200 మంది పోలీసులతో srikalahasti మహాశివరాత్రి భద్రతా ఏర్పాట్లు, సెక్యూరిటీ పరిశీలించిన ఎస్పీ కృష్ణకాంత్ పటేల్. శ్రీకాళహస్తిలో ఘనంగా జరుగుతున్న మహాశివరాత్రి ఉత్సవాలు, హంస యాలి వాహనాలపై విహరించిన స్వామి అమ్మవార్లు. srikalahasti దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులతో కలిసి srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి శివమాలను ధరించారు. ఈ సందర్భంగా శివనామ స్మరణతో హోరెత్తించారు. srikalahasti దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, భక్తులతో కలిసి srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి శివమాలను ధరించారు. ఈ సందర్భంగా శివనామ స్మరణతో హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ శివమాల ధరించిన శైవ భక్తులకు శివమాల తత్వాన్ని వివరించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పనిచేస్తున్న సిబ్బంది, భక్తజనం శివమాలను ధరించి శివతత్వాన్ని చాటి చెప్పాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి వాణి, అంజూరు శ్రీనివాసులు, వైసీపీ నేతలు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని ఇందిరానగర్ నందు 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరాయి. వీరిని srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. శ్రీకాళహస్తిలోని ఇందిరానగర్ నందు 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరాయి. వీరిని srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో వైకాపా పార్టీ అరాచకాలను తట్టుకోలేక నేడు శ్రీకాళహస్తిలోని ఇందిరానగర్ కాలనీ వాసులు 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయని, వారికి నేటి నుంచి తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని తెలియజేశారు. ఇక రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయంతో గెలుపు సాధిస్తుందన్నారు. తాను srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే 6 నెలల్లోనే టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తానని తెలియజేశారు.
ఎందుకంటే 21 వార్డు నుంచి దగ్గర దగ్గర 121 కుటుంబాలు మైనారిటీ నుంచి ఈరోజు మైనారిటీ నుంచి చేరడం జరిగింది తెలుగుదేశం పార్టీలో. అట్లనే దగ్గర దగ్గర 60 నుంచి 65 కుటుంబాలు క్రిస్టియన్ కుటుంబాలు కూడా ఈరోజు వాళ్ళు చేరడం జరిగింది. అలానే మిగతా వాళ్ళు కూడా ఒక 50 మంది నుంచి 60 మంది యువత కూడా ఈరోజు చేరడం జరిగింది.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు చేస్తున్న క్యూలైన్లు, వాహనాల పార్కింగు, ఇతర సదుపాయాలు, శాంతి భద్రతల అంశాలకు సంబంధించి tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పరిశీలించారు. 1200 మంది పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలందరూ ఉత్సవాల విజయవంతానికి సహకరించాలని నూతన ఎస్పీ కోరారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రికి ఏర్పాట్లు చేస్తున్నారు tirupati జిల్లా నూతన ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ఆలయ ఈవో నాగేశ్వరరావుతో కలిసి పరిశీలన చేశారు. srikalahasthi ఆలయానికి మంగళవారం సాయంత్రం జిల్లా ఎస్పీగా కృష్ణకాంత్ పటేల్ విచ్చేసి ఆలయం లోపల ఏర్పాటు చేస్తున్న క్యూలైన్లను పరిశీలించారు. సామాన్యులకు, వీఐపీలకు వేరువేరుగా ఏర్పాటు చేస్తున్న క్యూలైన్లను పరిశీలించి తగు సూచనలు చేశారు. అలాగే ఆలయం నుంచి వెలుపలకు వచ్చేందుకు ఆలయ శిఖరం పైభాగం నుంచి ఏర్పాటు చేస్తున్న మార్గాన్ని ఎస్పీ పరిశీలన చేశారు. అనంతరం ఆలయ పరిసరాలలో భక్తులు వసతి ఏర్పాట్లు, వాహనాలు పార్కింగ్ ప్రదేశాలను పరిశీలించారు. అనంతరం ఆలయ ఈవోతో కలిసి దేవస్థానం పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించి మహాశివరాత్రి, కళ్యాణోత్సవం, రథోత్సవం రోజుల్లో చేపట్టవలసిన భద్రతా అంశాలకు సంబంధించి చర్చించారు. శ్రీకాళహస్తీశ్వరుణ్ణి విశాఖ శారదాపీఠం పీఠాధిపతులు శ్రీ స్వరూప నందేంద్ర సరస్వతి, శ్రీ సాత్మా నందేంద్ర సరస్వతి దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. వీరికి ఆలయం వద్ద ఈవో నాగేశ్వరరావు, మాజీ ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఎమ్మెల్యే సతీమణి వాణి స్వాగతం పలికారు. srikalahasthi ఆలయానికి విచ్చేసిన విశాఖ శారదాపీఠం పీఠాధిపతి శ్రీ స్వరూప నందేంద్ర సరస్వతి, ఉత్తరాధికారి శ్రీ స్వాత్మ నందేంద్ర సరస్వతికి ఘన స్వాగతం లభించింది. ఆలయం వద్ద ఈవో నాగేశ్వరరావు, ధర్మకర్తల మండలి మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఎమ్మెల్యే సతీమణి వాణి ఆధ్వర్యంలో ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. దక్షిణ గోపురం వద్ద వేద పండితులు ఆలయ సంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికి దర్శనానికి తీసుకుని వెళ్లారు. శారదా పీఠాధిపతి శ్రీ స్వరూప నందేంద్ర సరస్వతి దర్శనానికి వెళ్తూ భక్తులను చూసి ఆగి కుంకుమ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. స్వామి అమ్మవార్లను స్వామీజీలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. దర్శనం అనంతరం వారిని ఆలయ వేద పండితులు ఆలయ మర్యాదలతో సత్కరించారు. ఆలయ ఈవో నాగేశ్వరరావు, మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు స్వామివారి చిత్రపటాన్ని, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతి ఎమ్మెల్యే సతీమణి వాణి, ఆలయ మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ఈవో నాగేశ్వరరావులను ఆశీర్వదించారు. ఎమ్మెల్యే తనయుడు ఆకాష్ స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు ధన్పాల్, నాగభూషణం, హరియాదవ్, సుదర్శన్ పాల్గొన్నారు.
Srikalahasti లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు రెండవ రోజు ప్రాకార ఉత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. వాహన సేవలో భాగంగా భూతరాత్రిపై శ్రీకాళహస్తీశ్వర స్వామి సుఖవాహనంపై శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు అధిరోహించారు. Srikalahasti లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు రెండవ రోజు ప్రాకార ఉత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. వాహన సేవలో భాగంగా భూతరాత్రిపై శ్రీకాళహస్తీశ్వర స్వామి సుఖవాహనంపై శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు అధిరోహించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఓం నమ శివాయ నామస్మరణ మధ్య శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రాకార ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక అధికారి SV Nageswararao, deputy EO Ekambaram, AC Mallikarjuna Prasad, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వదిలేరు కదా లోపలే ఫోటోలు తీసుకోద్దని.
Srikalahasti లో పరమేశ్వరుడు హంస వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో మూడో రోజు Srikalahasti లో హంసయాలి వాహన సేవ నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు విశేష అలంకారాలు చేసి మేళ తాళాలతో తీసుకొచ్చి హంసయాలి వాహనాలపై ఉంచారు. అనంతరం పురవీధుల్లో అత్యంత వేడుకగా గ్రామోత్సవం నిర్వహించారు. విశిష్టమైన హంస వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహాదేవ శంభో శంకర అంటూ కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో EO SV Nageswararao, deputy EO Ekambaram, AC Mallikarjuna Prasad, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి క్షేత్రమందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు మాఘ బహుళ అష్టమి నుండి కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా కూడా ఈరోజు నాలుగో రోజు, ఈ నాలుగో రోజు కూడా స్వామివారు ఉదయం 9 గంటలు కూడా హంసవాహనము, యాలి వాహనం మీద కూడా భక్తులకు ఉండి భక్తులకు నాలుగు మాడ వీధులందు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ వాహన సేవలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవాల సందర్భంగా బాల్య వివాహాలు నిరోధించాలని srikalahasti డీఎస్పీ ఉమామహేశ్వరరావు అన్నారు. ఈ మేరకు srikalahasti రాజగోపురం నుంచి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ భారీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవాల సందర్భంగా బాల్య వివాహాలు నిరోధించాలని srikalahasti డీఎస్పీ ఉమామహేశ్వరరావు అన్నారు. ఈ మేరకు srikalahasti రాజగోపురం నుంచి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ భారీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం స్కౌట్స్ అండ్ గైడ్స్ ను ఉద్దేశించి డీఎస్పీ మాట్లాడుతూ చదువుకునే వయసులో బాల్య వివాహాలు చేయించడం చట్ట విరుద్ధమని, అందుకు ప్రోత్సహించిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పారు. ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగిన వెంటనే తమకు సమాచారం అందించాలని కోరారు. ఈ ర్యాలీలో పాల్గొన్న స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్లకార్డులు చేత పట్టుకుని srikalahasti పట్టణ 4 మాడ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిషనరు ఎంఎం రెడ్డి, టి రమేష్ బాబు, సహాయ commissioner Parvathi, youth chairman SK Azharuddin, scout మాస్టర్లు సుబ్రహ్మణ్యం, ధనుష్, యోగానందం, లీడర్లు మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అరికడదాం, అరికడదాం. బాల్య వివాహం.
నా పేరు ఎం హర్షిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. The Bharat scouts and guides తరపున రమేష్ సార్ గారి ఆధ్వర్యంలో బాల్య వివాహాల గురించి ర్యాలీ చేస్తాం. ప్రతి సంవత్సరం ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాము. మా కళాశాలలో, పాఠశాలలో మేము the Bharat scouts and guides అనేది చక్కగా నిర్వహిస్తున్నాము. srikalahasti దేవస్థానం తరపున శివరాత్రి రోజు కానీ ఎప్పుడైనా సరే అక్కడ ఉన్న వాళ్ళకి పుస్తకాలు మోసే వయసులో బాల్య వివాహాలు చేయకూడదు. చదువుకునే వయసులో బాల్య వివాహాలు చేస్తే చాలా పరిణామాలు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చదువుకునే వయసులో బాల్య వివాహాలు అనేటివి చేస్తే ఇప్పుడు చదువుకునే పిల్లలందరూ కూడా చాలా కష్టాలు అనేటివి అనుభవిస్తారు. వాళ్ళకి చదువుకోవాలనే ఎంతో కోరిక ఉన్నా సరే ఇంట్లో వాళ్ళు బలవంతంగా వివాహం అనేటి చేస్తారు. అలా బాల్య వివాహాలు చేయకూడదని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం ర్యాలీ చేస్తున్నాము.
చట్టము ఉన్నందున మనము మైనర్లు అయినటువంటి 18 ఇయర్స్ లోపల, అబ్బాయిలు అయితే 21 ఇయర్స్ లోపల వాళ్ళ వివాహాలు చేసుకోవద్దని చెప్పి ఈ పద్ధతిని మనము ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పల్లెల్లో కలిగించి ఎవరే కానీ బాల్య వివాహాలు చేయకుండా చూడవలసిన బాధ్యత మన ప్రతి ఒక్కరిపై పైన బాధ్యతగా ఉంది. ఇకపోతే మనము ఏదైనా కూడా ఇక్కడ శివరాత్రి చూసుకుంటే ఈ శివరాత్రి స్వామివారి కళ్యాణంతో పాటు ఆ గౌరవంగా మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అందరూ ఆ సమయానికి కళ్యాణం చేసుకుంటారు, మంచిదే. కానీ మైనర్లు తీరి మేజర్లు అయిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ తమ వంతు బాధ్యతగా కూడా దీన్ని బాల్య వివాహ నిషేధ చట్టాన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాను.
tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో స్నాతకోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలోనే ఛాన్సలర్ హోదాలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలోనే రేపు గవర్నర్ tirupati కి రానున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు.
రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ రేపు tirupati కి రానున్నారు. tirupati నగరంలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో జరగనున్న స్నాతకోత్సవంలో ఛాన్సలర్ హోదాలో పాల్గొనడం కోసం గవర్నర్ tirupati కి వస్తున్నారు. ఈ మేరకు జిల్లా ఉన్నతాధికారులకు ఈ సమాచారం అందడంతో గవర్నర్ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించారు. రేపు ఉదయం విజయవాడ నగరంలోని గన్నవరం నుంచి బయలుదేరి ఉదయం 10:20 రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి చేరుకుంటారు గవర్నర్. విశ్వవిద్యాలయం వేదికగా జరుగుతున్న స్నాతకోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని గౌరవ పట్టాలు అందించనున్నారు. కార్యక్రమం ముగిసిన అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుండి బెంగళూరుకు తిరుగు ప్రయాణం కానున్నారు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్. పంజాబ్ రాష్ట్ర గవర్నర్ బన్వరీలాల్ పురోహిత్ tirupati రానున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం కోసం కుటుంబ సభ్యులతో పాటు గవర్నర్ వస్తున్నట్లు జిల్లా ఉన్నతాధికారులకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలోనే పంజాబ్ గవర్నర్ పర్యటనకు టీటీడీ అధికారులతో కలిసి జిల్లా ఉన్నతాధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పంజాబ్ రాష్ట్ర గవర్నర్ బన్వరీలాల్ పురోహిత్ tirupati జిల్లా పర్యటన ఖరారు చేస్తూ పంజాబ్ ప్రభుత్వం నుంచి జిల్లా అధికారులకు సమాచారం వచ్చింది. ఈ నెల 9, 10 తేదీలలో 2 రోజుల పాటు tirupati, తిరుమలలో పంజాబ్ గవర్నర్ పర్యటించనున్నారు. ఈ సమాచారము జిల్లా ఉన్నతాధికారులకు చేరడంతో పంజాబ్ గవర్నర్ పర్యటనపై జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రత్యేక దృష్టి సారించారు. 9న ఉదయం 11:05 చెన్నై విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి మధ్యాహ్నం 2:30 పంజాబ్ గవర్నర్ తిరుమలకు చేరుకుంటారన్నారు జిల్లా కలెక్టర్. 9వ తేదీ రాత్రి తిరుమలలోనే బస చేసి మరుసటి రోజు అయిన 10వ తేదీ ఉదయము పద్మావతి అతిథి గృహం నుంచి బయలుదేరి శ్రీవారి ఆలయం చేరుకుంటారు. అనంతరం నేరుగా శ్రీవారి ఆలయంలోకి వెళ్లి అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని తిరిగి బెంగళూరుకు ప్రయాణమవుతారని tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రకటించారు. పంజాబ్ గవర్నర్ తిరుమల tirupati పర్యటన నేపథ్యంలో ఉద్యోగులకు బాధ్యతలు అప్పగించడంతో పాటు పర్యటనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామన్నారు కలెక్టర్. రాష్ట్రంలో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు ఎక్కువగా పెరగడంతో పిల్లలు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది పిల్లలకు ఒంటిపూట బడులను ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రకటించే అవకాశం ఉన్నట్లు విద్యాశాఖ నుంచి సమాచారం అందుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఈ నెల 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులు ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు బాగా మార్పు చెందాయి. నిన్న మొన్నటి వరకు చల్లటి వాతావరణం ఉంటే ఒక్కసారిగా చల్లటి వాతావరణం కాస్త వేడిగా మారుతుంది. ఉదయం 7 కల్లా భానుడు తన ప్రతాపం చూపుతున్నాడు. ఉదయం 10 గంటల తర్వాత అడుగు బయట పెట్టాలంటే చాలు జనం జంకుతున్నారు. విపరీతమైన ఎండ ఉక్కపోతతో సతమతమవుతున్నారు. ఇక వైద్యులైతే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పిల్లలు, వృద్ధులు బయటకు రావద్దని సూచిస్తున్నారు. ఈ క్రమంలోనే పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో విద్యార్థులకు మార్చి 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించే అవకాశము కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దాదాపుగా ప్రతి ఏటా మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు అమల్లోకి వస్తాయి. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్ ఇది కాస్త ఆలస్యం జరిగే అవకాశం ఉందంటున్నారు కొందరు ఉపాధ్యాయులు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఒంటిపూట బడులను ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రకటించే అవకాశం ఉన్నట్లు విద్యాశాఖ నుంచి సమాచారం అందుతుంది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 68,564 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమలలో శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 68,564 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 22,490 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.78 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఏ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 29 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మహాశివరాత్రి సందర్భంగా శివమాల ధరించిన Srikalahasti MLA BF Madhusudan Reddy, YCP నేతలు భక్తులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో దీక్ష స్వీకరణ. టీడీపీలో చేరిన srikalahasti ఇందిరానగర్ వాసులు సాదరంగా ఆహ్వానించిన టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. 1200 మంది పోలీసులతో srikalahasti మహాశివరాత్రి భద్రతా ఏర్పాట్లు, సెక్యూరిటీ పరిశీలించిన ఎస్పీ కృష్ణకాంత్ పటేల్. srikalahasti లో ఘనంగా జరుగుతున్న మహాశివరాత్రి ఉత్సవాలు, హంస యాలి వాహనాలపై విహరించిన స్వామి అమ్మవార్లు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.